తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు నమోదవుతున్న విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో పరిస్థితి మరింత దారుణంగా ఉంది. అక్కడ ఉన్న ముగ్గురు మంత్రులు ఫెయిల్ అయ్యారంటూ ఇటు ప్రతిపక్షాలు అటు ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. అసలు దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఉన్నారు టీపీసీసీ కార్యదర్శి కోట్ల శ్రీనివాస్ గారు. వారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అమ్మా.
శ్రీనివాస్ గారు చెప్పండి, ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఏపీ వ్యాప్తంగా కూడా వర్షాలు భారీ స్థాయిలో పడుతున్నాయి, వరదలు వస్తున్నాయి. ముఖ్యంగా మన హైదరాబాదులో వరదల ప్రభావం ఎక్కువగా ఉందనే చెప్పాలి. అసలు అంటే ఎటువంటి సహాయక కార్యక్రమాలు చేపడుతున్నారని అనుకోవాలి మనం?
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము గత వారం రోజులుగా రాష్ట్రంలో కురుస్తున్న వర్షాలకు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఒక ఉన్నత అధికారులతోని సమీక్ష సమావేశం జరపడం జరిగింది. అదేవిధంగా ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఖచ్చితంగా ఉండాలని వారు సూచన చేయడం జరిగింది. అదేవిధంగా మంత్రులు, ఇన్ఛార్జి మంత్రులు వాళ్ళ కేటాయించిన జిల్లాలో ఉండాలని కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా ఈ వర్షపాతం ఏదైతే ఉందో చాలామంది పాపము చాలా బాధార్త హృదయంతో చెప్పవలసిన అవసరం ఉందమ్మా ఈరోజు భవానీ గారు. ఎందుకంటే ఇది జాతీయ ఉత్పత్తిగా మనం పరిగణించాలి. ఎందుకంటే ఎవరో చేసింది కాదు, ఎవరి మీద అభాండాలు వేయడం కాదు, ఎవరి వలన ఈ యొక్క సంక్షోభం ఏర్పడదు కాదు. జాతీయ విపత్తు వర్షాలు ఇవి జాతీయ విపత్తి కాబట్టి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జాతీయ విపత్తు కింద కేంద్ర ప్రభుత్వం చూడాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు నిన్న ఈరోజు ఖమ్మం, సూర్యాపేట జిల్లాలో పర్యటించి అదేవిధంగా బాధితులైన కుటుంబాలను ఆదుకోవడానికి, అదేవిధంగా మహబూబాద్, ఈరోజు మహబూబాబాద్లో ఉన్నారమ్మా. మహబూబాబాద్లో ఎప్పుడైతే ఏ జిల్లాలో అయితే ఈ యొక్క సంక్షోభం ఏర్పడదో ఈ వరద బాధిన పడ్డ కుటుంబాలకు ఎంబడే రిలీఫ్ కోసము ప్రతి జిల్లా కలెక్టర్, అంటే ఇప్పుడు సూర్యాపేట జిల్లా ఉంది, అదేవిధంగా నల్గొండ అలాంటి ప్రాంతాలకు ఇమ్మీడియట్ రిలీఫ్ కింద ఒక్కొక్క కలెక్టర్కు చేయూతనీయడానికి, బాధితులకు చేయూతడానికి 5 కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా ప్రభుత్వం శాంక్షన్ చేసిన విషయం కూడా మనం మర్చిపోదు ఈ సందర్భంగా. అదేవిధంగా ఏదైతే కుటుంబాలు నష్టపోయినాయో ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేయడం, అదేవిధంగా ఎకరాకు 10,000 రూపాయలుగా నష్టపరిహారం కట్టియడం, అదేవిధంగా పశువులు పోతే కూడా ఒక గొర్రె పోతే ఒక మేక పోయినా కానీ ఈరోజు ప్రభుత్వం 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా ఈరోజు మా మంత్రులు ఎవరైతే ఉన్నారో ఖమ్మం జిల్లాకు సంబంధించిన మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కానీ, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు కానీ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు అక్కడనే ఉండి రాత్రి బస చేసి ఆ యొక్క ప్రాంతాలన్నిటి కూడా నివేదిక తెప్పించుకొని త్వరితగతిన, అంటే మనం చూసిన గతంలో గత 2 రోజుల క్రితం విజయవాడ హైదరాబాద్కు అనుసంధానంగా ఉండే రోడ్లు కూడా మరి రెండు రోడ్లుగా విడిపోయినందుకు ప్రజలు ప్రయాణికులు ఎంత కష్టపడ్డారో మనం అందరికి చూస్తూ ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఈరోజు వరదల మీద చేపట్టినాం. కానీ కొన్ని దుష్టకరమైన సంఘటనలు ఏదంటే టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ప్రభుత్వం ఏం చేయట్లేదని వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు చాలా దుర్మార్గమైన చర్య. రాజకీయాలు చేయొచ్చు, కానీ ఇలాంటి సమయంలో ప్రతిపక్ష పాత్ర కూడా గణనీయంగా ఉంటుందని, ప్రతిపక్ష పాత్ర కూడా పోషించాలని వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. నేను ఈ సందర్భంగా ఒకటి చెప్తా ఉన్నాను, రాజకీయం మనం మిగతా విషయంలో చేద్దాం, కానీ జాతీయ విపత్తు కలిగినప్పుడు, ప్రజలకు నష్ట నివారణ కలుగుతున్నప్పుడు, ప్రజల హాని మాన ప్రాణానికి హాని కలిగినప్పుడు రాష్ట్రంలో రాజకీయాలకు తావియకుండా సహాయక చర్యల్లో అన్ని పార్టీ నాయకులు, నేను టీఆర్ఎస్ పార్టీని కోరుతా ఉన్నా, బీజేపీ పార్టీని కోరుతున్నా, వామపక్షాలను కోరుతున్నా, అన్ని రాజకీయ పార్టీలను కోరుతున్నా, అంటే సహాయక చర్యల్లో మీరు పాల్గొనండి, మీకు తగిన సాయం చేయండి.
ఓకే,
ఆ తర్వాత ఇవన్నీ పోయిన తర్వాత మనం రాజకీయాలకు వేదికగా మాట్లాడుకుందామని సందర్భంగా ప్రతిపక్షాలకు నేను హితవు పలుకుతా ఉన్నాను.
అయితే మీరు ప్రతిపక్షాలను అయితే అంటున్నారు, మరి ప్రతిపక్షాలు ఏమంటున్నాయి? ఖమ్మంలో అసలు 9 మంది చిక్కుకుంటే ప్రభుత్వం ఎక్కడుంది? ముగ్గురు మంత్రులు ఫెయిల్ అయ్యారు. ఒక కాలేజీ యువతి కూడా చాలా దారుణంగా ప్రశ్నించింది, ఏం చేస్తుంది ప్రభుత్వం? అది మనం మాట్లాడకూడదు ఆ మాట. సో అంత దారుణంగా మాట్లాడుతున్నారు. అప్పుడు ఈ ముగ్గురు మంత్రులు ఎక్కడున్నారు? ఆ 9 మందిని ఎందుకు కాపాడలేకపోయారు? మరోపక్క హరీష్ రావు వ్యాఖ్యలు కూడా మనం చూసాము. ఎందుకంటే 74 ఏళ్ల ఏపీ ముఖ్యమంత్రి వరదల్లో తిరుగుతుంటే తెలంగాణ సీఎం ఏం చేస్తున్నాడు అని క్వశ్చన్ చేస్తున్నారు. దీనికి మీ సమాధానం?
ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి గారు సచివాలయంలో మానిటరింగ్ చేస్తున్న సంగతి మన అందరం చూసినాము. అదేవిధంగా సాక్షాత్తు ఆయన ఈరోజు చాప్టర్లో హెలికాప్టర్లో పోలేదు, బై రోడ్ మీద పోకుంటూ ప్రజల జీవన శైలి ఏ విధంగా ఉంది, వరద బాధితుల వలన ఎవరు నష్టపోయారు అనేది ప్రతి కిలోమీటర్కి ఆగి ఆగి చూసి చూసి చెలించిపోయి, అదేవిధంగా అక్కడ కలెక్టర్ గారు, సూర్యాపేట కలెక్టర్ గారు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటే ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఏర్పడింది. దాన్ని తక్షణమే స్పందించిన ముఖ్యమంత్రి గారు ఏం చేశారు, భవానీ రెడ్డి గారు తక్షణమే 5 కోట్ల రూపాయలు ప్రభుత్వ ట్రెజరీలకు ఇచ్చి మా చీఫ్ సెక్రటరీ శాంతకుమార్ గారికి ఆదేశాలు ఇచ్చి వాళ్ళు బయలుదేరి. అంటే మనం ముఖ్యమంత్రి గారిని చిత్తశుద్ధిని ఎక్కడ కూడా శంకించవలసిన అవసరం లేదు. మీరు అన్నట్టుగా 9 మంది ఎవరైతే చిక్కుకుపోయారో మున్నేరు డ్యామ్ మీద, మా తుమ్మల నాగేశ్వరరావు గారు అక్కడనే ఉన్నారు, మా భట్టి విక్రమార్క అక్కడనే ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి బైక్ మీద పోతుంటే కాలుకు రప్చర్ అయి కాలు దెబ్బ తాకితే కూడా మళ్ళీ కట్టుకట్టుకొని ఎంబడే వరద ప్రాంతాలు పర్యటిస్తూ ఉన్నారు. మా తుమ్మల నాగేశ్వరరావు అయితే ఆ 9 మందిని సురక్షితంగా తెచ్చే వరకు నేను ఇక్కడ నుంచి కదలని సాక్షాత్తు అన్ని టీవీలల్లో అన్ని పత్రికలలో వచ్చింది కదా. అదేవిధంగా ఏ ప్రొక్లీనర్ అయితే వచ్చిందో ప్రైవేట్ ప్రొక్లీనర్ కాదు, అది గవర్నమెంట్ ప్రొక్లీనరే.
అంటే గవర్నమెంట్
ప్రైవేట్ ప్రొక్లీనర్ భవానీ గారు
ఆదేశిస్తేనే ఆ ప్రొక్లైనర్
దానికి 100%. ఎందుకంటే ప్రభుత్వ అనుమతి లేనిది కనీసం ఒక విఆర్ఓ కూడా లోపల కొనికలేదు. సిచ్యువేషన్ అట్లా ఉంది. ఆడ ఎవరు పోయినా కానీ కాలువలో కొట్టుకపోతారు, కాలువల ప్రాణభయంతో కొట్టుకపోతే మనం చేయగలిగింది ఏం లేదు. అందుకొరకే ప్రతి మిషనరీ కూడా ప్రభుత్వ అనుమతితోనే అక్కడ తీసుకొచ్చి, తుమ్మల నాగేశ్వరరావు గారు గౌరవ మంత్రి గారు అనుమతి లేనిది ఆ ప్రొక్లీనర్ ఎట్లా వస్తుంది, వాళ్ళని ఎట్లా లిఫ్ట్ చేస్తారు? కనుక ప్రతిదీ కూడా ప్రభుత్వం చర్యల్లో భాగంగానే వాళ్ళందరినీ కాపాడడం జరిగింది. మా మంత్రులు కానీ మా ముఖ్యమంత్రులు కానీ, అదేవిధంగా మా చీఫ్ సెక్రటరీ గారు శాంతకుమార్ గారు కూడా ఇలా సచివాలయం నుంచే వాళ్ళు మానిటరింగ్ చేసి ప్రతి జిల్లా కలెక్టర్లతోని ఏదైతే మన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వాళ్ళు ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. అవసరం అనుకున్న నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. దీంట్లో ప్రభుత్వ అలసత్వం కానీ ప్రభుత్వ నిర్లక్ష్యం కానీ ఎక్కడ కూడా లేదని ఈ సందర్భంగానే చెప్పదలుచుకున్నా.
అయితే శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఖమ్మంలో కావచ్చు లేక తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, ఈ వరద బాధితులకు సంబంధించి ఇంతకుముందు మీరు చెప్పారు సహాయ సహకారాలు అందిస్తున్నామని, అవి ఎంతవరకు ఎంతమందికి చేరుతున్నాయని అనుకోవాలి మరి?
ఈరోజు భవానీ గారు ఒకటి మాత్రం మనం గమనించవలసింది ఏంటంటే, మనం కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. డిమాండ్ అనకుండా రిక్వెస్ట్, ఇది నేషనల్ కలాటమీ కాబట్టి విపత్తు. ఇలా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రితో మాట్లాడారు, అమిత్ షా గారు మాట్లాడారు. అమిత్ షా గారు మళ్ళా మా రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేయడం జరిగింది. తక్షణమే ఈ రాష్ట్రాన్ని ఆదుకోవడానికి ఇమ్మీడియట్గా కొన్ని కోట్ల రూపాయలు, దాదాపు 10,000 కోట్లు, కనీసం 2,000 కోట్లు అయితే తక్షణమే కావాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా రాజకీయాలకు అతీతంగా ఈరోజు మరి వాళ్ళు ముందుకొచ్చి రాష్ట్రాలను మరి బాగు చేసే ఉద్దేశం మీద నష్ట నివారణ జరగకుండా, ప్రాణహాని జరగకుండా ఏదైతే జాతీయ విపత్తు కింద ఈ రాష్ట్రాన్ని ప్రకటించాలో, ఈ రాష్ట్రమే కాదు తెలుగు రాష్ట్రాలు రెండు కూడా జాతీయ విపత్తు కింద ప్రకటించి కేంద్ర సహాయాన్ని కోరుతూ కేంద్ర సహాయం వెంటనే వాళ్ళ యొక్క బృందాలను కూడా పంపించి పంట నష్టం ఎంత జరిగింది, ఆస్తి నష్టం ఎంత జరిగింది, ప్రజలు ఏ విధంగా చనిపోయారు అనేది ఒక నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ పంపమని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అదేవిధంగా స్పందించిన అమిత్ షా గారు కూడా అదే రకంగా కేంద్రం నుంచి బలగాలను పంపుతా ఉన్నారు. ఇప్పటికే సూర్యాపేట జిల్లాకు వచ్చినాయని నేను అనుకుంటా ఉన్నాను. అదేవిధంగా తక్షణమే నాకు తెలిసి రేపో ఎల్లుండో సహాయక చర్యల కోసము మరి ఎన్నో కొన్ని కోట్ల రూపాయలు అయితే విడుదల చేసినట్టే ఉంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే, మా మంత్రిమండలి అందరూ కూడా కేంద్రం నుంచి ఒక అధికారుల బృందాన్ని పంపించండి, అన్ని జిల్లాలు తిరగాలి, 33 జిల్లాలు తిరగాలి. ముఖ్యంగా మహబూబాబాద్, ఖమ్మం, అదేవిధంగా సూర్యాపేట, నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో చాలా దారుణమైన నష్టం జరిగింది. ఇది ప్రకృతి విలయం తాండవించింది కాబట్టి మీరు నష్టపరిహారం కోసం వాళ్ళ బృందాలను పంపించి తెలంగాణ ప్రజలను ఆదుకోవాలని ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి గారు గౌరవ ప్రధానమంత్రి గారికి, గౌరవ కేంద్ర హోంశాఖ మంత్రి గారిని విన్నవించడం జరిగింది. మా మొర ఆలకించిన కేంద్ర ప్రభుత్వం కూడా 2 మెట్లు దిగొచ్చి ప్రజల ప్రాణాలే ముఖ్యమని చెప్పేసి వాళ్ళు సాయం చేస్తున్నందుకు కూడా వారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
ఓకే సార్, ఇప్పుడు చూసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు ఉన్నాయి, వరదలు ఉన్నాయి. సో ఎక్కడ రాని పేరు ఒక్క ఖమ్మం జిల్లాలోనే ముగ్గురు మంత్రులు ఫెయిల్ అయ్యారు అనే పేరు ఎందుకు వచ్చిందని అనుకోవాలి?
ఇప్పుడు ఒకటమ్మా, ఇది ముగ్గురు మంత్రులు ముగ్గురు మంత్రులు అని ఎందుకు అంటున్నారో నాకు అర్థమైతలేదు ఈ ప్రతిపక్షాలు. కానీ ఒకవేళ ఏదైనా భూకంపం వచ్చినా ఓ పిడుగుపడ్డా ముగ్గురు మంత్రులు ఉంటే వచ్చింది ఎట్లొస్తుంది పిడుగు అంటామా? ఇది జాతీయ విపత్తు వచ్చేదే మనకు తెలియకుండా వచ్చేదే జాతీయ విపత్తు. ఒక పెద్ద భూకుంభకోణం వస్తుంది, భూకుంభకోణం వస్తుంది, భూమి కంపించిపోతుంది, దానికి కూడా మంత్రులను ఆపాదిస్తారా?
అంటే అంటే మీ మాటకే వద్దాము. అంటే కేంద్రం అలర్ట్ చేసినా కూడా కేంద్రం అలర్ట్ చేసినా కూడా ప్రభుత్వం అలర్ట్ కాలేదు అని అంటున్నారు.
లేదు లేదు, ఎక్కడ కూడా ఇది భవానీ గారు, ఇది ఈ మాట నేను ఏకీభవించను. కేంద్రం అలర్ట్ చేసినప్పటి నుంచి కూడా ముఖ్యమంత్రి గారు అన్ని పర్యటనలు రద్దు చేసుకొని సచివాలయంలో అన్ని ఉన్నతమైన అధికారులతోని రాష్ట్రానికి సంబంధించిన ఈ 33 జిల్లాల వరద పరిస్థితి ఏంది దాని గురించి ఆయన సచివాలయంలో మీటింగ్ పెట్టడం జరిగింది. చీఫ్ సెక్రటరీ, మంత్రులు, మా నీటి వనరుల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరావు ఉన్నత మంత్రులతోని ఒకరోజు మీకు తెలియదు అందుబాటులో ఉన్న మంత్రులతో కూడా మంత్రివర్గ సమావేశం పెట్టి ఇమ్మీడియట్లీ తక్షణమే మీరు జిల్లాలకు వెళ్ళాలి. ఈవెన్ ఎమ్మెల్యేలు కూడా ఇవాళ హైదరాబాద్ లేరు మేడం. ఇలా ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రతి నియోజకవర్గంలో ఆనకట్టలపై కట్టలపై మొత్తం కూడా తిరుగుతూ సహాయక చర్యల్లో పాల్గొనడంలో మేము చాలా సంతోషిస్తున్నాం. ఇంత త్వరగా ఇంత రికవర్ అవుతుందంటే కూడా మనం చాలా ఇది. కానీ మీరు 3 మంత్రులు ముగ్గురు మంత్రులు అనే ఏదైతే అపవాదిస్తారో అది కరెక్ట్ కాదని నేను ఈ సందర్భం
మన ప్రతిపక్షాలు ఇస్తున్నాయి, అక్కడ ప్రజలు కూడా చెప్తున్నారు, ఖమ్మం ప్రజలు కూడా, మనం ఇవ్వడం కాదు.
నేనేమంటున్నా మేడం, ఇవాళ ముగ్గురు మంత్రులు అంటారు, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిండు, 10 సంవత్సరాలు కేటీఆర్ మంత్రి చేసిండు, హరీష్ రావు మంత్రి చేసిండు. ప్రతిపక్షంలో మీ బాధ్యత కాదా? ప్రజాస్వామ్యం మీద మీకు విలువ లేదా? ప్రజల పట్ల మీకు అవగాహన లేదా? ప్రజల పట్ల మీకు గౌరవం లేదా? మీరు కూడా రావచ్చు కదా. నిన్న మా ముఖ్యమంత్రి గారు పిలిపించారు, రాజకీయాలు చేసే టైంలో చేద్దాం, ఇలాంటి టైంలో అందరం కలిసి ఉన్నాం.
అప్పుడు
అందుకొరకే ఇవాళ ఎంతో దోసుకున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. మరి 1000 కోట్లు రిలీజ్ చేయమండి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద, లేదా మీరే ఆహార పొట్లాలు ఇవ్వండి, మీరే హెలికాప్టర్ ద్వారా ఏదైతే ఆహార పొట్లాల కోసం ఎదురు చూస్తారో లేకుంటే ప్రథమ చికిత్స కోసం ఎదురు చూస్తారో వాళ్ళే మీరు మెడిసిన్ పంపించవచ్చు కదా. మీరు మెడిసిన్ పంపించకుండా టీఆర్ఎస్ భవన్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వాన్ని విమర్శిస్తే, గతంలో మాకు 60 సీట్లు ఇచ్చి మేము ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు, ఇట్లనే మేము ప్రజలు విమర్శిస్తే మాత్రం మీకు రాబోయే రోజుల్లో ప్రతిపక్ష హోదా కూడా దక్కదని సందర్భంగా మనం చేస్తాం. ముఖ్యంగా కేటీఆర్ గారికి నేను మనం చేయడం ఏంటంటే, నోరుందని పాడేసుకోకూడదు, మీకు వీలుంటే సహాయక చర్యల్లో పాల్గొనండి, మమ్మల్ని ప్రశంసించకున్నా పర్వాలేదు, కానీ రాజకీయాలు చేయొద్దు.
అంటే హరీష్
ఈ టైంలో రాజకీయాలు చేసే పరిస్థితి కాదు. ఈ టైంలో ప్రజల యొక్క మాన ప్రాణాల మీద మనం దృష్టి పెట్టాలి తప్ప పత్రికల్లో మనం ఎక్కి ఏదో ప్రజలకు మేలు చేస్తూ ఏదో అవుతుందని చెప్పేసి మనం పత్రికల్లో టీవీల్లో ఎక్కితే మాత్రం అబాసు పాలయ్యేది మాత్రం ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ నాయకులు.
అంటే హరీష్ రావు వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, గతంలో మా బీఆర్ఎస్ ప్రభుత్వం వరదలు వచ్చినప్పుడు హెలికాప్టర్లు పంపించి జనాల్ని రక్షించింది, ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది అన్న సమాధానాలు వస్తున్నాయి.
ఇప్పుడు సాక్షాత్తు మంత్రులే ఫీల్డ్లో ఉన్నారు. అవసరం అనుకుంటే హెలికాప్టర్లు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అడిగినాము, వాళ్ళు ఎన్డీఏ బృందాలను ఇలా పంపించిర్రు. వాళ్ళు అవసరం అనుకుంటే హెలికాప్టర్లు పంపిస్తారు, అవసరం అంటే సైనికులను కూడా పంపించి చర్య తీసుకుంటారు. ఎక్కడైతే హెలికాప్టర్లు అంటే ఉంటే గాలి తిరగనికి హెలికాప్టర్ కాదుగా, ఆ హెలికాప్టర్ల వల్ల ప్రజలకు ఏదైనా మేలు జరుగుతుందంటే హెలికాప్టర్లు తెప్పిస్తారు. ఆల్రెడీ బేగంపేట దగ్గర ఒక హెలికాప్టర్ ఉంది, శంషాబాద్లో హెలికాప్టర్ ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన హెలికాప్టర్లు మా దగ్గర అనుకూలంగా ఉన్నాయి కదా భవానీ గారు. అటువంటప్పుడు మేము హెలికాప్టర్లు ఉపయోగించే దగ్గర ఉపయోగిస్తాం, కానీ గత ప్రభుత్వం లేక మాయమ్మ చంద్ర లేక గాలిలో చక్కర్లు కొట్టడం మా వల్ల కాదు. ఉట్టి అభూత కల్పనలు ఊహాగానాలకు తెరలేదు చేయడానికి మాకు ఇబ్బంది అవుతుంది.
Thank you sir. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.